Breaking news చూస్తున్నాం. గుజరాత్, గోవా సహా మహారాష్ట్రలోని ముంబైను వర్షాలు ముంచెత్తుతున్నాయి. గుజరాత్లో వర్షాల కారణంగా రెండు రోజుల్లో ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఋతుపవనాల ప్రభావం మహారాష్ట్రలో పలు ప్రాంతాలతో పాటు ఆర్థిక రాజధాని ముంబైలో తీవ్రంగా ఉంది. ముంబై నగరం శివారు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాలతో పొవాయి లేక్ కూడా పూర్తిగా నిండి పొంగి పొర్లుతోంది. ఇక గుజరాత్లో అయితే వరదలు ముంచెత్తుతున్నాయి. బోటాడ్ జిల్లాలో తొమ్మిది మంది ప్రయాణికులతో వెళ్తున్న కారు నదిలో కొట్టుకుపోవడంతో బుధవారం నలుగురు చనిపోయారు. మరో ముగ్గురు గల్లంతయ్యారని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అధికారులు తెలిపారు. ఇద్దరు ప్రయాణికులను రక్షించారు. అయితే ఇంకా తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళవారం కురిసిన వర్షాలకు వరదలు ఏరులై పారాయి. ఈ వరదల్లో చిక్కుకొని పద్దెనిమిది మంది మరణించారు. సౌరాష్ట్ర సమీప ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విస్తృతంగా వరదలు సంభవించాయి. బలమైన ప్రవాహాల ధాటికి నివాసితులు కొట్టుకుపోతున్న భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక దీంతో రెస్క్యూ టీంలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ప్రాణాలను కాపాడడం, ఆస్తులను రక్షించడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలోని పాఠశాలలను కూడా మూసివేశారు. వడోదరాలోని ఎన్డీఆర్ఎఫ్ ఆరవ బెటాలియన్ జునాగఢ్, ద్వారకా, పోర్బందర్, ఆమ్రేలి, రాజ్కోట్, భావ్నగర్, కచ్, వల్సాద్, గాంధీనగర్, సూరత్ అండ్ పటాన్లతో సహా వివిధ జిల్లాల్లో పన్నెండు బృందాలను సహాయక చర్యల కోసం మోహరించినట్లు తెలిపారు. ఇక భారీ వర్షాల కారణంగా కాంబోదా డ్యాం గేట్లు ఎత్తివేయడంతో బోటాడ్ జిల్లాలో దిగువ ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఆమ్రేలి జిల్లా సైతం వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైంది. ఇదిలా ఉండగా అటు భావ్నగర్ను సైతం వర్షాలు వీడడం లేదు. భారీ వర్షాలతో సౌరాష్ట్ర చుట్టుపక్కల ప్రాంతాలు జలమయమయ్యాయి. నివాస స్థలాలు కొట్టుకుపోయాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్తగా భావ్నగర్లో పాఠశాలలు, విద్యా సంస్థలను మూసివేశారు. మరోవైపు బుధవారం నుంచి మరో ఆరు రోజుల పాటు గుజరాత్, సౌరాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ ఆల్రెడీ హెచ్చరించింది. అటు ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో సైతం నైరుతి రుతుపవనాల కారణంగా భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. వర్షాలతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని ఐఎండీ హెచ్చరించింది.
గుజరాత్ ని వరదలు ముంచెత్తుతున్నాయి. బోటాడ్ జిల్లాలో తొమ్మిది మంది ప్రయాణికులతో వెళ్తున్న కారు నదిలో కొట్టుకుపోవడంతో బుధవారం నలుగురు చనిపోయారు. ఇక మరో ముగ్గురు గల్లంతయ్యారని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు తెలిపారు. ఇద్దరు ప్రయాణికులను రక్షించారు. అయితే ఇంకా తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళవారం కురిసిన వర్షాలకు వరదలు ఏరులై పారాయి. ఈ వరదల్లో చిక్కుకొని పద్దెనిమిది మంది మరణించారు. సౌరాష్ట్ర సమీప ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విస్తృతంగా వరదలు సంభవించాయి. బలమైన ప్రవాహాల దాటికి నివాసితులు కొట్టుకుపోతున్న భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీంతో రెస్క్యూ టీంలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ప్రాణాలను కాపాడడం, ఆస్తులను రక్షించడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలో అయితే పాఠశాలను ఏకంగా మూసివేశారు. వడోదరాలోని ఎన్డీఆర్ఎఫ్ ఆరవ బెటాలియన్ జునాగఢ్, ద్వారకా, పోర్బందర్, ఆమ్రేలి, రాజ్కోట్, భావ్నగర్, కచ్, వల్పాదా, గాంధీనగర్, సూరత్ అండ్ పటాన్లతో సహా వివిధ జిల్లాల్లో పన్నెండు బృందాలను సహాయక చర్యల కోసం మోహరించినట్లు తెలిపారు. ఇక భారీ వర్షాల కారణంగా కాంబోదా డ్యాం గేట్లు ఎత్తివేయడంతో బోటాడ్ జిల్లాలో దిగువ ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక ఆమ్రేలి జిల్లా సైతం వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైంది. ఇదిలా ఉండగా అటు భావ్నగర్ను సైతం వర్షాలు వీడడం లేదు. భారీ వర్షాలతో సౌరాష్ట్ర చుట్టుపక్కల ప్రాంతాలు జలమయమయ్యాయి. నివాస స్థలాలు కొట్టుకుపోయాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్తగా భావ్నగర్లో పాఠశాలలు, విద్యా సంస్థలు కూడా మూసివేశారు. ఇక మరోవైపు బుధవారం నుంచి మరో ఆరు రోజుల పాటు గుజరాత్, సౌరాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరించింది. అటు ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో సైతం నైరుతి రుతుపవనాల కారణంగా భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. ఇక గుజరాత్, గోవా సహా మహారాష్ట్రలోని ముంబైను కూడా వర్షాలు ముంచెత్తుతున్నాయి. గుజరాత్ లో వర్షాల కారణంగా రెండు రోజుల్లో ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. రుతుపవనాల ప్రభావం మహారాష్ట్రలో పలు ప్రాంతాలతో పాటు ఆర్థిక రాజధాని ముంబైలో కూడా తీవ్రంగా ఉంది. ఇక ముంబై నగరం శివారు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి.
Breaking news చూస్తున్నాం. గుజరాత్, గోవా సహా మహారాష్ట్రలోని ముంబైను వర్షాలు ముంచెత్తుతున్నాయి. గుజరాత్లో వర్షాల కారణంగా రెండు రోజుల్లో ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఋతుపవనాల ప్రభావం మహారాష్ట్రలో పలు ప్రాంతాలతో పాటు ఆర్థిక రాజధాని ముంబైలో తీవ్రంగా ఉంది. ముంబై నగరం శివారు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాలతో పొవాయి లేక్ కూడా పూర్తిగా నిండి పొంగి పొర్లుతోంది. ఇక గుజరాత్లో అయితే వరదలు ముంచెత్తుతున్నాయి. బోటాడ్ జిల్లాలో తొమ్మిది మంది ప్రయాణికులతో వెళ్తున్న కారు నదిలో కొట్టుకుపోవడంతో బుధవారం నలుగురు చనిపోయారు. మరో ముగ్గురు గల్లంతయ్యారని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అధికారులు తెలిపారు. ఇద్దరు ప్రయాణికులను రక్షించారు. అయితే ఇంకా తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళవారం కురిసిన వర్షాలకు వరదలు ఏరులై పారాయి. ఈ వరదల్లో చిక్కుకొని పద్దెనిమిది మంది మరణించారు. సౌరాష్ట్ర సమీప ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విస్తృతంగా వరదలు సంభవించాయి. బలమైన ప్రవాహాల ధాటికి నివాసితులు కొట్టుకుపోతున్న భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక దీంతో రెస్క్యూ టీంలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ప్రాణాలను కాపాడడం, ఆస్తులను రక్షించడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలోని పాఠశాలలను కూడా మూసివేశారు. వడోదరాలోని ఎన్డీఆర్ఎఫ్ ఆరవ బెటాలియన్ జునాగఢ్, ద్వారకా, పోర్బందర్, ఆమ్రేలి, రాజ్కోట్, భావ్నగర్, కచ్, వల్సాద్, గాంధీనగర్, సూరత్ అండ్ పటాన్లతో సహా వివిధ జిల్లాల్లో పన్నెండు బృందాలను సహాయక చర్యల కోసం మోహరించినట్లు తెలిపారు. ఇక భారీ వర్షాల కారణంగా కాంబోదా డ్యాం గేట్లు ఎత్తివేయడంతో బోటాడ్ జిల్లాలో దిగువ ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఆమ్రేలి జిల్లా సైతం వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైంది. ఇదిలా ఉండగా అటు భావ్నగర్ను సైతం వర్షాలు వీడడం లేదు. భారీ వర్షాలతో సౌరాష్ట్ర చుట్టుపక్కల ప్రాంతాలు జలమయమయ్యాయి. నివాస స్థలాలు కొట్టుకుపోయాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్తగా భావ్నగర్లో పాఠశాలలు, విద్యా సంస్థలను మూసివేశారు. మరోవైపు బుధవారం నుంచి మరో ఆరు రోజుల పాటు గుజరాత్, సౌరాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ ఆల్రెడీ హెచ్చరించింది. అటు ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో సైతం నైరుతి రుతుపవనాల కారణంగా భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. వర్షాలతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని ఐఎండీ హెచ్చరించింది.
గుజరాత్ ని వరదలు ముంచెత్తుతున్నాయి. బోటాడ్ జిల్లాలో తొమ్మిది మంది ప్రయాణికులతో వెళ్తున్న కారు నదిలో కొట్టుకుపోవడంతో బుధవారం నలుగురు చనిపోయారు. ఇక మరో ముగ్గురు గల్లంతయ్యారని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు తెలిపారు. ఇద్దరు ప్రయాణికులను రక్షించారు. అయితే ఇంకా తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళవారం కురిసిన వర్షాలకు వరదలు ఏరులై పారాయి. ఈ వరదల్లో చిక్కుకొని పద్దెనిమిది మంది మరణించారు. సౌరాష్ట్ర సమీప ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విస్తృతంగా వరదలు సంభవించాయి. బలమైన ప్రవాహాల దాటికి నివాసితులు కొట్టుకుపోతున్న భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీంతో రెస్క్యూ టీంలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ప్రాణాలను కాపాడడం, ఆస్తులను రక్షించడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలో అయితే పాఠశాలను ఏకంగా మూసివేశారు. వడోదరాలోని ఎన్డీఆర్ఎఫ్ ఆరవ బెటాలియన్ జునాగఢ్, ద్వారకా, పోర్బందర్, ఆమ్రేలి, రాజ్కోట్, భావ్నగర్, కచ్, వల్పాదా, గాంధీనగర్, సూరత్ అండ్ పటాన్లతో సహా వివిధ జిల్లాల్లో పన్నెండు బృందాలను సహాయక చర్యల కోసం మోహరించినట్లు తెలిపారు. ఇక భారీ వర్షాల కారణంగా కాంబోదా డ్యాం గేట్లు ఎత్తివేయడంతో బోటాడ్ జిల్లాలో దిగువ ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక ఆమ్రేలి జిల్లా సైతం వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైంది. ఇదిలా ఉండగా అటు భావ్నగర్ను సైతం వర్షాలు వీడడం లేదు. భారీ వర్షాలతో సౌరాష్ట్ర చుట్టుపక్కల ప్రాంతాలు జలమయమయ్యాయి. నివాస స్థలాలు కొట్టుకుపోయాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్తగా భావ్నగర్లో పాఠశాలలు, విద్యా సంస్థలు కూడా మూసివేశారు. ఇక మరోవైపు బుధవారం నుంచి మరో ఆరు రోజుల పాటు గుజరాత్, సౌరాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరించింది. అటు ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో సైతం నైరుతి రుతుపవనాల కారణంగా భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. ఇక గుజరాత్, గోవా సహా మహారాష్ట్రలోని ముంబైను కూడా వర్షాలు ముంచెత్తుతున్నాయి. గుజరాత్ లో వర్షాల కారణంగా రెండు రోజుల్లో ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. రుతుపవనాల ప్రభావం మహారాష్ట్రలో పలు ప్రాంతాలతో పాటు ఆర్థిక రాజధాని ముంబైలో కూడా తీవ్రంగా ఉంది. ఇక ముంబై నగరం శివారు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి.
Breaking news చూస్తున్నాం. గుజరాత్, గోవా సహా మహారాష్ట్రలోని ముంబైను వర్షాలు ముంచెత్తుతున్నాయి. గుజరాత్లో వర్షాల కారణంగా రెండు రోజుల్లో ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఋతుపవనాల ప్రభావం మహారాష్ట్రలో పలు ప్రాంతాలతో పాటు ఆర్థిక రాజధాని ముంబైలో తీవ్రంగా ఉంది. ముంబై నగరం శివారు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాలతో పొవాయి లేక్ కూడా పూర్తిగా నిండి పొంగి పొర్లుతోంది. ఇక గుజరాత్లో అయితే వరదలు ముంచెత్తుతున్నాయి. బోటాడ్ జిల్లాలో తొమ్మిది మంది ప్రయాణికులతో వెళ్తున్న కారు నదిలో కొట్టుకుపోవడంతో బుధవారం నలుగురు చనిపోయారు. మరో ముగ్గురు గల్లంతయ్యారని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అధికారులు తెలిపారు. ఇద్దరు ప్రయాణికులను రక్షించారు. అయితే ఇంకా తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళవారం కురిసిన వర్షాలకు వరదలు ఏరులై పారాయి. ఈ వరదల్లో చిక్కుకొని పద్దెనిమిది మంది మరణించారు. సౌరాష్ట్ర సమీప ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విస్తృతంగా వరదలు సంభవించాయి. బలమైన ప్రవాహాల ధాటికి నివాసితులు కొట్టుకుపోతున్న భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక దీంతో రెస్క్యూ టీంలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ప్రాణాలను కాపాడడం, ఆస్తులను రక్షించడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలోని పాఠశాలలను కూడా మూసివేశారు. వడోదరాలోని ఎన్డీఆర్ఎఫ్ ఆరవ బెటాలియన్ జునాగఢ్, ద్వారకా, పోర్బందర్, ఆమ్రేలి, రాజ్కోట్, భావ్నగర్, కచ్, వల్సాద్, గాంధీనగర్, సూరత్ అండ్ పటాన్లతో సహా వివిధ జిల్లాల్లో పన్నెండు బృందాలను సహాయక చర్యల కోసం మోహరించినట్లు తెలిపారు. ఇక భారీ వర్షాల కారణంగా కాంబోదా డ్యాం గేట్లు ఎత్తివేయడంతో బోటాడ్ జిల్లాలో దిగువ ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఆమ్రేలి జిల్లా సైతం వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైంది. ఇదిలా ఉండగా అటు భావ్నగర్ను సైతం వర్షాలు వీడడం లేదు. భారీ వర్షాలతో సౌరాష్ట్ర చుట్టుపక్కల ప్రాంతాలు జలమయమయ్యాయి. నివాస స్థలాలు కొట్టుకుపోయాయి. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్తగా భావ్నగర్లో పాఠశాలలు, విద్యా సంస్థలను మూసివేశారు. మరోవైపు బుధవారం నుంచి మరో ఆరు రోజుల పాటు గుజరాత్, సౌరాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ ఆల్రెడీ హెచ్చరించింది. అటు ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో సైతం నైరుతి రుతుపవనాల కారణంగా భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. వర్షాలతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని ఐఎండీ హెచ్చరించింది.
గుజరాత్ ని వరదలు ముంచెత్తుతున్నాయి. బోటాడ్ జిల్లాలో తొమ్మిది మంది ప్రయాణికులతో వెళ్తున్న కారు నదిలో కొట్టుకుపోవడంతో బుధవారం నలుగురు చనిపోయారు. ఇక మరో ముగ్గురు గల్లంతయ్యారని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు తెలిపారు. ఇద్దరు ప్రయాణికులను రక్షించారు. అయితే ఇంకా తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళవారం కురిసిన వర్షాలకు వరదలు ఏరులై పారాయి. ఈ వరదల్లో చిక్కుకొని పద్దెనిమిది మంది మరణించారు. సౌరాష్ట్ర సమీప ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విస్తృతంగా వరదలు సంభవించాయి. బలమైన ప్రవాహాల దాటికి నివాసితులు కొట్టుకుపోతున్న భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీంతో రెస్క్యూ టీంలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ప్రాణాలను కాపాడడం, ఆస్తులను రక్షించడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలో అయితే పాఠశాలను ఏకంగా మూసివేశారు. వడోదరాలోని ఎన్డీఆర్ఎఫ్ ఆరవ బెటాలియన్ జునాగఢ్, ద్వారకా, పోర్బందర్, ఆమ్రేలి, రాజ్కోట్, భావ్నగర్, కచ్, వల్పాదా, గాంధీనగర్, సూరత్ అండ్ పఠాన్లతో సహా వివిధ జిల్లాల్లో పన్నెండు బృందాలను సహాయక చర్యల కోసం మోహరించినట్లు తెలిపారు. ఇక భారీ వర్షాల కారణంగా కాంబోదా డ్యాం గేట్లు ఎత్తివేయడంతో బోటాడ్ జిల్లాలో దిగువ ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు పట్టణాలు, గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక ఆమ్రేలి జిల్లా సైతం వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైంది. ఇదిలా ఉండగా అటు భావ్నగర్ను సైతం వర్షాలు వీడడం లేదు. భారీ వర్షాలతో సౌరాష్ట్ర చుట్టుపక్కల ప్రాంతాలు జలమయమయ్యాయి.